మరి ఏంటి ఈరోజు ఏదైతే గత గవర్నమెంట్లో బకాయిలు, పెండింగ్ బకాయిలు ఏదైతే ఉన్నాయో దానికి సంబంధించిన 1200 కోట్లు విడుదల చేసింది. ఎందుకు విడుదల చేసింది అంటారు?
అంటే నాది డిగ్రీ లాస్ట్ 2023లో అయిందండి డిగ్రీ.
ఉమ్,
అప్పుడు నాకు అమౌంట్ రావాల్సింది ఏమైనా ఉన్నాయంటే అప్పుడు ఆ గవర్నమెంట్లో నాకు అమౌంట్ ఏం రాలేదు, ఫీజు రీయింబర్స్మెంట్ ఏం రాలేదు.
ఉమ్,
రాకపోవడం వల్ల సర్టిఫికేట్స్ అన్నీ కాలేజీలో ఉండిపోయి తీసుకురాలని పరిస్థితి.
ఉమ్, ఉమ్,
అంటే మా ఇంట్లో పొజిషన్ వల్ల తీసుకురాలని పరిస్థితి. అలా నాలాంటి నాతో పాటు చదువుకున్న గ్రాడ్యుయేట్స్ చాలామంది ఉన్నారు.
ఉమ్,
ఇలా ఫీజు రీయింబర్స్మెంట్ పడక కాలేజ్ సర్టిఫికేట్లు ఉంచేసి సర్టిఫికేట్స్ లేకుండా ఇప్పుడు దేనికైనా జాబ్కి వెళ్ళాలన్నా ఎవరైనా అడిగేది ఫస్ట్ సర్టిఫికేట్స్.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఆ సర్టిఫికేట్స్ అనేది లేకపోవడం వల్ల ఎవరు ఖాళీగా ఉండి చాలామంది ఉంటూ నేను చాలామందిని చూసాను.
ఉమ్,
కానీ ఇప్పుడు లోకేష్ గారు రాగానే నారా లోకేష్ గారు 1200 కోట్లు ఫీజు రీయింబర్స్మెంట్ వేసి మా అకౌంట్లో పడంగానే మేము వెళ్ళి సర్టిఫికేట్లు తీసుకొచ్చుకోవడం, మేము ఏదైనా జాబ్ చూసుకోవడానికి గవర్నమెంట్లో జాబులు వస్తున్నాయి, జాబులు తీసుకొని ఏదో మాకు ఉపాధి కల్పించేలా చూసుకోవడానికి చూసుకుంటున్నాం.
ఉమ్, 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 ఉమ్. అంటే గతంలో మనం చూసి ఆయన చెప్తా ఉన్నాడు, మా గవర్నమెంట్లోనే చాలా మందికి వేసాము ఫీజు రింబర్స్మెంట్, మా గవర్నమెంట్లో ఎక్కువ జరిగింది, ఈ గవర్నమెంట్లో జరగలేదని మాట్లాడుతా ఉన్నాడు.
బాగుంది.
నిజంగానే జరిగిందా జరగలేదంటారు?
జరిగితే మేము సర్టిఫికేట్లు కాలేజీలో ఎందుకు ఉంచుకుంటామండి? ఇప్పుడు వాళ్ళ గవర్నమెంట్లో ఫీజు రీయింబర్స్మెంట్ వేసామంటున్నారు, వేస్తే సర్టిఫికేట్లు మేము తెచ్చుకోవాలి కదా.
ఉమ్,
కాలేజీలో వేసామంటారు, స్టూడెంట్స్ పేరెంట్స్ అకౌంట్లో వేసామంటున్నారు. మరి పేరెంట్స్ అకౌంట్కి పడలేదు, కాలేజ్ అకౌంట్కి పడలేదు, మరి ఆ అమౌంట్ ఎక్కడికి వెళ్ళినట్టు?
ఉమ్,
ఆ అమౌంట్ వస్తే మేము తెచ్చుకునే వాళ్ళం కదా. కాలేజ్ అకౌంట్కి వెళ్ళినట్టు కాలేజ్ సర్టిఫికేట్లు లేని ఇచ్చేది కదా, ఏది జరగట్లేదు.
ఉమ్, ఉమ్,
మరి అలాగా మరి ఆ గవర్నమెంట్ అయితే మా డబ్బులు రాలేదు, ఈయన రాగానే మా డబ్బులు వేసాడు, మేము తీసుకొచ్చుకున్నాం.
ఉమ్. మరి ఇక్కడ చూసుకుంటే అంబేద్కర్ విదేశీ విద్య ద్వారా అంతకుముందు చాలా మంది విదేశాలకు పోయే పరిస్థితి ఉండేది. గత గవర్నమెంట్లో ఆయన దాని పేరు మార్చి జగనన్న విద్యా వ్యవస్థను పెట్టాడు, విదేశీ విద్యా వ్యవస్థను పెట్టాడు. దానివల్ల ఎంతమంది వెళ్ళారు? నీలాంటి వాళ్ళు ఎవరన్నా విదేశాలు వెళ్ళి చదువుకున్నారా?
ఫస్ట్ వెళ్ళాలంటే ఇప్పుడు సర్టిఫికేట్లు ఉండాలి కదా మేము వెళ్ళడానికి.
ఆ.
దేనికని ఇప్పుడు అక్కడికి వెళ్ళాలన్నా ఇప్పుడు సరే విదేశాలకు వెళ్ళాలి, విదేశాలకు వెళ్ళాలంటే మేము సర్టిఫికేట్లు వీసాలు పెట్టుకోవాలి, పాస్పోర్ట్ వీసాలు పెట్టుకోవాలి, దానికి సర్టిఫికేట్స్ కావాలి కదా.
ఉమ్,
ఆ సర్టిఫికేట్స్ అసలు మాకు రాలేదు కదా. ముందు ఫీజు రియంబర్స్మెంట్ వేస్తే ఆ ఫీజు రియంబర్స్మెంట్ సర్టిఫికేట్లు తెచ్చుకొని దాంతో మనం విదేశాలకు వెళ్ళే అవకాశం ఉండిద్ది.
ఉమ్, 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 ఉమ్,
అసలు అక్కడ వరకు వెళ్ళే ఛాన్స్ కూడా లేదు.
ఉమ్, ఉమ్,
ఏమనంటే ఇక్కడ వాలంటీర్ల జాబులు వచ్చినాయి, వాలంటీర్ల జాబులు ఇచ్చారు, మాతో పాటు చాలా మంది చేశారు, వాలంటీర్ల జాబులు ఇచ్చారు.
ఉమ్,
ఏమనంటే కంపెనీలు పెట్టామంట. నాకు తెలిసిన కంపెనీ అంటే మరి బొబ్బట్లను మసాలాలు పెట్టారండి, వాటిలో తప్ప మరి ఇంకేం మరి నాకైతే తెలియదు.
ఉమ్. అంటే ఆయన టైంలో మరి విపరీతంగా ఎంఓయూలు చేసుకుని చాలా కంపెనీలు తీసుకొచ్చాడంట కదా, యువత కోసం చాలా కంపెనీలు ఇచ్చాడంట కదా.
ఏమో చాలా కంపెనీలు చేసి యువత అంతా ఇంత ఖాళీగా ఇంత ఎలా ఉంటుంది మరి? ప్రైవేట్గా ఏమైనా చేసుకునే వాళ్ళందరూ ఏమైపోతారు మరి?
ఆ. మరి ఇక్కడ చూసుకుంటే గతంలో మనం చూసాం, ఏదైతే స్కూళ్ళల్లో కూడా గంజాయి తీసుకెళ్ళిన పరిస్థితి, స్కూల్లో చిన్న స్కూల్ నుంచి పెద్ద కాలేజీ దాకా గంజాయి విపరీతంగా నడిచిన పరిస్థితి. ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత దాన్ని నిర్వీర్యం చేయడానికి ఏ విధంగా కృషి చేస్తుందంటారు?
అసలు ఇంతవరకు నుంచి ఇప్పుడు చూసుకుంటే స్కూల్లో చాలా డెవలప్మెంట్ అయింది.
ఉమ్, ఉమ్,
ఇంతవరకు స్కూల్లో ఫ్యాకల్టీ కానీ వేరే అసలు ఏం చేసినా అలా పట్టించుకోకపోవడం, ఏదైనా వేరే విధంగా ఉండేది. ఇప్పుడు అలా కాదు, ఏదైనా స్ట్రిక్ట్గా ఉండేది, స్ట్రిక్ట్గా ఉంటుంది కూడా.
ఉమ్, ఉమ్,
ఎక్కడికి వెళ్ళినా సరే స్టూడెంట్స్ కంట్రోల్లో పెట్టి తీసుకెళ్ళడం, కంట్రోల్లో పెట్టి తీసుకురావడం, టైం టు టైం వెళ్ళటం రావటం, డ్రెస్ కోడ్ కానీ ఇంకోటి కానీ ఇంకోటి కానీ చాలా బాగుంది.
ఉమ్. మరి ఇప్పుడు ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఇప్పుడు ఒక మ్యాసివ్ ర్యాలీ చేస్తూ ఉంది, ఏదైతే డ్రగ్స్ మీద యుద్ధం చేస్తూ ఉంది, దానివల్ల ఉపయోగం ఏంటంటారు? అసలు ఎందుకు డ్రగ్స్ మీద ర్యాలీ చేయాల్సి వస్తుంది అంటారు ఈ గవర్నమెంట్? గత గవర్నమెంట్లో ఏమన్నా అవకతవకలు అలాంటివి ఏమైనా జరిగినాయా, లేకపోతే ఏమైనా డ్రగ్స్ లాంటివి ప్రోత్సహించారా యువత కోసం?
అలాంటివి ఉండబట్టే కానీ ఇప్పుడు మరి డ్రగ్స్ కోసం దండయాత్ర జరుగుతుందంటే ఎక్కువ ఇప్పుడు డ్రగ్స్ ఎక్కువైనాయి కాబట్టే కదా ఆపమనే కదా దండయాత్ర చేస్తున్నారు.
ఉమ్, ఉమ్,
పోయిన గవర్నమెంట్లో చూసుకుంటే ఇప్పుడు మనకు ఎక్కడైనా ఒకసారి డ్రగ్స్ దండయాత్ర చేయడం ఎక్కడైనా మనం చూసామా?
ఉమ్,
అది ఇప్పుడు రాగానే ఎక్కడ ప్రతి సిటీలో ప్రతి నియోజకవర్గంలో ఎక్కడైనా సరే ప్రతి పోలీస్ స్టేషన్ సిఐ గారు కానీ ఎస్ఐ గారు కానివ్వండి అలాంటి వాళ్ళు కూడా ఇన్వాల్వ్ అయ్యి చేస్తున్నారు ప్రతి ఒక్కరు డ్రగ్స్ మీద దండయాత్ర అనేసి.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇప్పుడు యూత్ అంటే ఏంటంటే అందరూ కూడా డ్రగ్స్కి బాగా అలవాటు అయిపోతున్నారు.
ఉమ్,
పోయినసారి ఈ మధ్య అంటే చాలా తగ్గింది. ఇంతవరకు అంటే 11, 12 దాటితే మన రోడ్ల మీద రావడానికి చాలా భయపడిపోయేవాళ్ళం.
ఉమ్.
ఎక్కడ ఎందుకంటే అంటే ఎక్కడైనా గంజాయి తాగేవాళ్ళు ఎక్కడైనా ఎక్కడ ఆపేస్తారో ఏం చేసేస్తారని భయంగా ఉండేది.
ఎందుకంటారు? ఉమ్, ఉమ్,
ఇప్పుడు అలా లేదు. ఇప్పుడు ఎక్కడ చూసినా సరే పర్లేదు, ఏదో ఉంటున్నారంటే ఉంటున్నారు, అంతవరకు లాగా భయపడి వెళ్ళాల్సిన అవకాశం లేదు.
ఉమ్,
ఇప్పుడు 12, 1 గంట 2ంటికి కూడా ఇంటికి ప్రశాంతంగా వెళ్ళొచ్చు, వెళ్ళగలుగుతున్నాం అలాగా.
ఉమ్, ఉమ్. అంటే మరి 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 ఆయన గతంలో చెప్తున్నాడు, నేను బటన్ నొక్కాను, చాలా మందికి మెయిల్ చేశాను చెప్తున్నాడు. ఎన్ని బటన్లు నొక్కాడు, ఏం మెయిల్ చేశాడు అంటారు మీకు?
ఏమన్నా మరి ఆ బట్టలను నొక్కారు కరెక్టే, ఆ బట్టలు ఉన్న వచ్చిన అమౌంట్ ఏ అకౌంట్లోకి వెళ్ళినది తెలియట్లేదు కదా.
ఆ.
బట్టలను అయితే నొక్కారు, ఏ అకౌంట్లోకి వెళ్ళినది తెలియాలి.
మరి అలాగే చూస్తుంటే లోకేష్ గారు విద్యా వ్యవస్థ సమూల మార్పులు తీసుకురావడం ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఈ రోజు కూడా అసెంబ్లీ సాక్షిగా చెప్పారు, ఏదైతే విద్య యూనివర్సిటీ లెవెల్లో కూడా విద్యా వ్యవస్థలో మార్పులు తీసుకురావాలని కోరుతా ఉన్నాడు. దాన్ని ఎలా చూస్తారు ఒక విద్యార్థిగా మీరు చెప్పండి?
ఇప్పుడు నారా లోకేష్ గారు ఉన్నంత వరకు ఉపాధి కల్పిస్తారు, ఎడ్యుకేషన్ మినిస్టర్ ఉన్నంత వరకు ఎడ్యుకేషన్ పరంగా ఎవరికి ఏ డోకా ఉండదు.
ఉమ్.
ఇప్పుడు ఫీజు రియంబర్స్మెంట్ పాతయే వేశారంటే ఇప్పుడు ఉన్నట్లుగా వేస్తారని ఇంకా నమ్మకం పెరిగింది స్టూడెంట్స్కి ఆయన వల్ల.
ఆ. ఉమ్.
పాత ఎప్పుడో ఈయనకి అసలు సంబంధం లేనివే వచ్చేసారు అమౌంట్.
ఉమ్.
అవి ఇప్పుడు ప్రెసెంట్ ఆయన నాయకత్వంలో ఉంది ఏరంటే ఎవరు నమ్మరు.
ఉమ్.
స్టూడెంట్స్ అదే కాన్ఫిడెంట్గా ఉన్నారు, అలాగే వెళ్తారు.
ఉమ్.
అలాగే ఆయన IT మినిస్టర్గా ఉపాధి కల్పిస్తున్నారు, బయట విదేశాలకి వెళ్ళి కంపెనీలు తీసుకొస్తున్నారు, ఉపాధి కల్పిస్తున్నారు.
ఉమ్. ఉమ్.
ఆ ఉపాధులు అందరికీ ఖాళీగా ఉన్న యువతకి చాలా ఉపయోగపడుతుందని చాలా నమ్మకం.
అంటే ఇక్కడ మరి ఇప్పుడు చూసుకుంటే గూగుల్ లాంటి సంస్థలు కానీ ఇటు క్వాంటమ్ వ్యాలీ కానీ ఉపయోగం ఉంది, 4 ఉద్యోగాలు వచ్చేది, గేట్ కీపర్లు తప్పితే ఏం రావని చెప్పి మాట్లాడు. నిజంగానే అలాంటి సంస్థలు తీసుకోవడం వల్ల ఏం ఉద్యోగ అవకాశాలు రావంటారా?
అసలు ముందు ప్రయత్నిస్తే అసలు ఏ జాబులు ఇస్తారని తెలియదు కదా.
ఆ.
ఆ ప్రభుత్వంలో అసలు ప్రయత్నం లేదు. ఈ ప్రయత్నం అసలు ఏదో ఒకటి జరుగుతుంది కదా ఫస్ట్.
ఉమ్. ఆ.
ఈ ప్రయత్నం జరిగినప్పుడు ఆ ఉద్యోగాల కంపెనీలు మన రాష్ట్రానికి వచ్చినప్పుడు ఆ ఉపాధులు కల్పించినప్పుడు తెలుస్తుంది ఏ జాబులు వచ్చినాయో ఏంటో అనేది తెలిసింది.
ఉమ్.
ఆయనకు కూడా తెలిసింది, చూసే వాళ్ళకి కూడా తెలిసింది, ప్రజలకు కూడా తెలిసింది, ప్రజలు కూడా చూస్తారు మొత్తం అందరూ తెలుసు.
ఆ. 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 మరి లోకేష్ గారి గురించి చెప్పాలంటే ఏం చెప్తారు? ఆయన ఒక యువనాయకుడిగా ఉన్న టీడీపీకి ఒక యువనాయకుడిగా, ఒక రాష్ట్ర మంత్రిగా ఉన్నాడు. ఆయన ఏ విధంగా పనిచేస్తున్నాడు అంటారు?
ఆయన రాష్ట్ర మంత్రిగా, IT మినిస్టర్గా కానివ్వండి, ఎడ్యుకేషన్ మినిస్టర్గా కానివ్వండి, చాలా మేలు చేస్తున్నారు. ఆయన ఎడ్యుకేషన్ మినిస్టర్గా వచ్చిన తర్వాత మినిస్టర్గా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత స్కూల్లో చాలా వరకు డ్రెస్ కోడ్లు మార్చారు. బ్యాగ్స్ కానీ వాళ్ళకి ఇచ్చే బుక్స్ ఇంతవరకు మనం పోయిన గవర్నమెంట్ చూసుకుంటే బుక్స్ మీద ఆయన బొమ్మ ఉండేది, జగనన్న విద్య అని చెప్పి బ్యాగుల మీద కూడా బొమ్మలు చూసాం. ఇప్పుడు అక్కడ ఏ బుక్స్ మీద కూడా ఈయన బొమ్మలు వేయడం కానీ బొమ్మలు ఏమీ లేదు.
ఉమ్.
మిడ్ డే మీల్స్ పెట్టారు.
ఉమ్,
మిడ్ డే మీల్స్ ఎంతవరకు ఎలా ఉండేది, ఇప్పుడు ఎవరి పేరు మీద పెట్టి పెట్టారు, మళ్ళీ మొత్తం చేంజ్ చేసి పెట్టారు.
ఉమ్, ఉమ్,
అదే నారా లోకేష్ గారు స్వయంగా వచ్చి, నారా చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు ఇక్కడ మన విజయవాడలోనే ఇక్కడ పాయకాపురం దగ్గర స్కూల్ కాలేజ్లో, జూనియర్ కాలేజ్లోకి వచ్చి చూసి మొత్తం ఆయన ఆధ్వర్యంలో చేసి బాగా చేశారు.
ఉమ్, ఉమ్.
ఆయన IT మినిస్టర్గా, ఎడ్యుకేషన్ మినిస్టర్గా ఉండడం చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. ఇంకా ముందు బాగా చేస్తారని చెప్పి కోరుకుంటున్నాను.
అంటే ఏదైతే నిరుద్యోగ యువతకి భృతిస్తా అని చెప్పారు ఈ గవర్నమెంట్, అది ఇవ్వట్లేదు, మేము పోరాడతాం, మేము పోరాటాలు చేస్తామని చెబుతున్నారు కదా వైసీపీ. నిజంగానే నిరుద్యోగ యువతకు భృతి ఇవ్వట్లేదు ఈ గవర్నమెంట్, లేకపోతే ఇస్తానికి ప్రయత్నం చేస్తానంటారా?
ఇస్తారన్న, ఇవ్వడానికి ప్రయత్నం చేయకపోతే విదేశాలకు ఎందుకు వెళ్తారు?
ఉమ్, ఉమ్,
వివిధ పారిశ్రామికవేత్తలను ఎందుకు కలుస్తారు?
ఉమ్, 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 ఉమ్,
కలిసి తీసుకురావడానికే చూస్తున్నారు. ఏదైనా ఆంధ్రప్రదేశ్ కోసం IT కంపెనీలు కానివ్వండి, కంపెనీలు కానివ్వండి, ఆయన తీసుకురావడానికే చూస్తున్నారు.
ఉమ్,
ఖచ్చితంగా తీసుకొస్తారు.
ఉమ్,
తీసుకొచ్చి యువత అందరికీ కూడా ఉద్యోగాలు కల్పిస్తారని చాలా నమ్మకం ఉంది అందరికీ.
ఉమ్.
ఖచ్చితంగా జరిగేది.
మరి ఏదైతే గవర్నమెంట్ ఈ గవర్నమెంట్ ఇచ్చిన ఉద్యోగ ఏదైతే హామీలు ఇచ్చిందో, పథకాల హామీలు ఇచ్చిందో అవి నెరవేర్చట్లేదు అని చెప్పి మాట్లాడుతూ ఉన్నారు కదా, నిజంగా నెరవేర్చట్లేదా ఏ హామీలు?
ఏ నెరవేర్చట్లేదు చెప్పాలి కానీ, నెరవేర్చట్లేదు అంటున్నారు.
ఆ,
ఏ నెరవేర్చట్లేదు చెప్పట్లేదు కదా.
ఆ,
ఏ నెరవేర్చట్లేదు ఆయన ఒకసారి క్వశ్చన్ చేస్తే వీళ్ళు ఆన్సర్ చేయడానికి ఉంది. అసలు క్వశ్చన్ చేసేవాళ్ళు లేరు కదా. ఫస్ట్
ఆ. మరి యువతగా చెప్పండి, రాష్ట్రంలో అసలు లా అండ్ ఆర్డర్ లేదు, అస్తవ్యస్తంగా ఉంది, లా అండ్ ఆర్డర్ లేదని చెప్పి మాట్లాడుతున్నారు. నిజంగానే లా అండ్ ఆర్డర్ ఉందా లేదా?
లా అండ్ ఆర్డర్ లేకపోతే కొన్ని వందల మంది జరిగినట్టు ఎన్నో మర్డర్లు జరిగాయి, చాలా జరిగినాయి కదా, తెలియదు ఏమన్నా అందరికీ చాలా జరిగినాయి.
ఉమ్, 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 ఉమ్,
ఎక్కడెక్కడ ఏం జరుగుతుంది అందరికీ తెలుసు. లా అండ్ ఆర్డర్ లేకుండా ఇంత ప్రశాంతంగా ఉండిద్దా మన సొసైటీ కానివ్వండి, ఇక్కడ మన విజయవాడలో కానివ్వండి, చాలా నన్ను ఒక యువతగా ఏ టైంలో అయినా ఏ టైంలో ప్రశాంతంగా తిరుగుతున్నాం, నైట్ టైంలో కూడా ప్రశాంతంగా తిరుగుతున్నాం అంటే లా అండ్ ఆర్డర్ సక్రమంగా జరుగుతుంది కాబట్టి తిరుగుతున్నాం, లేదంటే తిరగవాళ్ళం కాదు.
ఉమ్, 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 ఉమ్. మరి ఇప్పుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీకి రాని పరిస్థితి, వాళ్ళ నాయకులు మరి పోరాడతారంట, ఎక్కడ పోరాడతారంటారు? మీ సమస్యలు ఏమైనా విద్యార్థులకు సంబంధించిన సమస్యలు ఎక్కడ పోరాడతారు వాళ్ళు వచ్చి?
ప్రెస్ మీట్లు పెడుతున్నారు, ప్రెస్ మీట్లో చెప్తారండి, అక్కడే పోరాడతారు, ఇంకేం చేస్తారు, ప్రెస్ మీట్లో మాట్లాడి చెప్తారు.
ఆ, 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 ఆ. దానివల్ల ఉపయోగం ఉందంటావా?
ఉపయోగం ఉందంటే ప్రస్తుతానికి ఆయన జనంలోకి వస్తా అనుకుంటున్నారు ఆయన.
ఉమ్, ఉమ్,
అది ఆయనకి తెలియదు ఏంటంటే జనం ఆయన్ని అది తీసుకోలేకపోతున్నారు.
ఉమ్. ఆయన ఎందుకు అసెంబ్లీకి రాలేకపోతున్నాడు అంటారు?
అది ఏమండి ఆయనకే తెలియాలి, మనకేం తెలిసింది.
ఆ.